Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో సగ్గు బియ్యం వడియాలు ఎలా వేయాలో చూద్దాము. అలానే టేస్టీగా మనమైతే ఈ పేస్ట్ని కలుపుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పేస్ట్ కూడా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇక్కడైతే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ప్లస్ మనమైతే జస్ట్ సగ్గు బియ్యము అలానే కొంచెం బియ్యం పిండి వేసుకొని కూడా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకున్నానండి. ఒక పాత్రలో ఒక టూ అవర్స్ అయితే నానబెట్టాలి. కరెక్ట్గా మెజర్మెంట్ అండి ఇది. ఒక కప్పుకి సరిపడ వాటర్ పోసుకొని కొంచెం సేపు అయితే నానబెట్టాలండి. సో నానిన తర్వాత ఒక పాత్ర తీసుకోవాలి. ఇక్కడైతే నేను సేమ్ అదే పాత్రలో ఒక నైన్ కప్స్ అయితే వాటర్ వేస్తున్నానండి. ఎందుకంటే ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీతో మనకైతే వడియం అనేది షేప్గా రావాలి. ప్లస్ చాలా పలచగా ఉండాలి కాబట్టి తక్కువగా వాటర్ వేసుకోకూడదు. అందుకనేసి ఒక నైన్ కప్స్ అయితే వాటర్ వేసుకున్నానండి. ఆ కప్స్కి సరిపడా మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో ఒక సెవెన్ టు ఎయిట్ అయితే నేను పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అలానే అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసామనుకోండి మనకు సగ్గుబియ్యం వడియాలు అనేది చాలా టేస్ట్గా వస్తాయి. అలానే సప్పగా కాకుండా మసాలా వడియాలాగా చాలా బాగుంటాయండి. సో ఆల్రెడీ నానబెట్టి పెట్టిన సగ్గుబియ్యాన్ని మనం వాటర్లోకి అయితే కలుపుకోవాలండి. సో చూపించాను కదా, నైన్ కప్స్ వాటర్లోకి మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉడకబెట్టాలండి. కొంచెం సేపు అయితే బాగా పొంగాలి మనకు సగ్గుబియ్యం అనేది. సో ఉడికేంతసేపు మధ్యలో మనమైతే ఒక టూ టేబుల్ స్పూన్ అంతా బియ్యం రవ్వ అయితే తీసుకున్నానండి. నేను ఏ స్పూన్తో కలపెడుతున్నానో అదే స్పూన్తో బియ్యం రవ్వ తీసుకున్నాను, ఎందుకంటే కన్సిస్టెన్సీ కోసం. సో ఇప్పుడైతే కరెక్ట్గా టూ స్పూన్స్ రవ్వ అయితే వేసుకున్నాను. మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలండి. ఇప్పుడు చూసారా కొంచెం పలచగా ఉంది, కొంచెం తిక్కుగా వచ్చేంత వరకు అయితే మనము వెయిట్ చేసుకోవాలి. చూసారా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా ఉడికేటప్పుడు మనము గరిటె అనేది రివర్స్ చేసి ఒక గీత గీసామనుకోండి, మనకు లైన్ అయితే కరెక్ట్గా పడాలి. అలానే ప్లస్ ఉడికిందని కూడా అర్థం అండి. సో ఫైనల్గా నేనైతే సాల్ట్ వేసుకున్నాను ముందుగానే. అలానే రుబ్బుకొని పెట్టుకున్న మిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ పేస్ట్ వల్ల మనకైతే వడియాలు అనేవి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఎక్కువ రోజులు ఉన్నా కూడా మనకైతే ఎలాంటి టేస్ట్ కూడా మారదండి. సేమ్ అదే టేస్ట్తో చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను ముందుగా రుబ్బు పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసానండి. ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇలా ఉడుకుతున్న పే ఉడుకుతున్న సగ్గుబియ్యం పేస్ట్లోకి మనమైతే కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవాలండి. ఈ కొత్తిమీర అనేది ఎక్కువ ఫ్లేవర్ని ఇస్తుంది వడియాలకి అనేది. సో లాస్ట్లో దింపుకుంటామనగా మనము కొత్తిమీర చల్లుకున్నాం అనుకోండి, మంచి సువాసన కూడా వస్తుంది, ప్లస్ తినడానికి కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను నీట్గా అంతా కలబెట్టుకున్నాను. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దింపేయాలండి. ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు ఇలా పేస్ట్ వేసుకున్నప్పుడు. సో అంతా అయిన తర్వాత వడియాలు అయితే పెట్టుకోవాలి. ఎండ బాగున్నప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, వన్ డేలో అయితే ఎండిపోతాయండి. సో ఇక్కడ డ్రై అయ్యేదానికి కొంచెం పలుచగా వేసుకున్నాం అనుకోండి, మనకు వడియం అనేది ఫాస్ట్గా ఎండిపోతుంది. చూసారా, మధ్యలో ఎక్కడ కూడా వంటలు లేకుండా మనమైతే పలుచగా వడియాలు వేసుకున్నాం అనుకోండి, తొందరగా ఆరిపోతాయి కూడా. మనం స్టోర్ చేసుకున్నా కూడా ఎలాంటి పురుగులు లేకుండా ఎక్కువ రోజులు డ్రైగా కూడా ఉంటాయి. సో ఫైనల్గా నేనైతే ఒక హాఫ్ చీరకైతే పెట్టానండి ఈ వడియాలు. ఈ పేస్ట్కి అయితే ఒక కప్పుతో ఇన్ని వడియాలు కూడా వేసుకోవచ్చండి, మనకి ఎక్కడ కూడా తక్కువ అనిపించదు. సో చిన్న స్మాల్ కప్ అయినా కూడా మనకైతే ఎక్కువ వడియాలు వస్తాయండి. సగ్గుబియ్యం వడియాలు తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారా, ఫైనల్గా లాస్ట్ వడియాలన్నీ అయితే నేనైతే వేసానండి. సో ఇవైతే నేను ఎక్కువ ఎండ ఉన్నప్పుడు అయితే వేసాం కాబట్టి మాకైతే కొంచెం తొందరగా అయితే ఎండిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్ వరకు అయితే మేమైతే వడియాలు అయితే పెట్టేసాము. ఇప్పుడు ఇక్కడ అదే రోజు ఈవినింగ్ అయితే మేమైతే ఆల్రెడీ వేసిన వడియాల్ని రివర్స్ చేసి పెట్టామండి, ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా ఎండాలి కాబట్టి. సో ఫైనల్గా అంతా నీట్గా తీసేసామండి. మేమేం వాటర్ చల్లలేదు, ఎందుకంటే అవే ఓపెన్ అయిపోయినాయి కాబట్టి జస్ట్ రివర్స్ చేస్తే చాలు. ఫైనల్గా బాగా ఎండబెట్టిన తర్వాత వడియాలు అయితే ఇలా ఉన్నాయి. చూసారా, కరెక్ట్గా ఉన్నాయండి, ఎక్కడ కూడా విరిగిపోలేదు. సో మనం వడియం షేప్ ఎలా వేసామో అదే ఉందండి. సో ఫైనల్గా అయితే నేను సగ్గుబియ్యం వడియాలు అయితే తయారు చేశాను. ఇది ఎలా డీప్ ఫ్రై చేయాలనేది కూడా చూద్దామండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ అనేది బాగా వేడి చేసుకున్న తర్వాత వన్ బై వన్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనం వేయించుకున్న సేపు మంచి గమ్మని వాసన వస్తుందండి, ఎందుకంటే పేస్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి మనకు మసాలా వడ టేస్ట్ కూడా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే ఎండ లేనప్పుడు మనమైతే ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. సో మనం ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆప్షన్ లేని వాళ్ళు నైట్లో అయితే ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకొని వేసుకోవచ్చండి. సో ఫైనల్గా నేను వడియాలు అయితే అన్నీ డీప్ ఫ్రై చేశాను. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆయిల్ వేడైందంటే మనకైతే తొందరగా వడియాలు కూడా అయిపోతాయండి. ఇదైతే పప్పుచారు, రసము, మిరియాల రసంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో తినడానికి కూడా చాలా కమ్మగా కూడా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching this video.